Vizianagaram జిల్లా గజపతి నగరం కెంగువ గ్రామంలో ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన P4 విధానంలో రౌండ్ టేబుల్ ఇండియా 55 లక్షలతో నూతనంగా నిర్మాణం చేపట్టిన ప్రాథమికోన్నత పాఠశాల భవనాలను మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ కెంగువాలో విద్యార్థులు పడుతున్న బాధలు, ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని తాను ఎలాగైనా వారి సమస్య పరిష్కరించాలనే లక్ష్యంతో రౌండ్ టేబుల్ 77కు చెందిన వ్యక్తులతో మాట్లాడి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఈ భవనాలు నిర్మాణం చేపట్టడం భావితరాలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు.
ఆయన మంచి కన్నారో ఏం కన్నారో తెలియదు కానీ మరి ఆయన కష్టం అయితే మాత్రం బాగా ఉంది. ఎందుకంటే ఆయన బాధ ఉంది, ఊరికి ఏదైనా చేసుకోవాలి, ఊరికి బాగా వెనకబడి ఉన్నాం, మరి మీరు గెలిస్తే ఖచ్చితంగా మాకు మంచి చేస్తారు, అందులో మొదటగా కెంగు ఉండాలని చెప్పి ఆయన ఎన్నోసార్లు మాకు చెప్పడం జరిగింది.
ఎప్పుడు పడుతుందా, ఏమవుతుందా, పిల్లలకి వర్షాకాలం వస్తే మాకు స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఇంటికి తిరిగి సవ్యంగా.
అందరికీ నమస్కారాలు. ఈరోజు గజపతినగరం నియోజకవర్గంలో కెంగు గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ సమస్య సుమారు 20 సంవత్సరాల నుంచి స్కూల్ సమస్య ఉండడం జరిగింది. 60 సంవత్సరాలు ముందు కట్టినటువంటి స్కూళ్ళు చాలా రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు ఎప్పటి నుంచో ఒక స్కూల్ ఉండాలి, ఎందుకంటే పాడుబడిన స్కూలు, చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి స్కూల్ని వెంటనే దాన్ని స్పందించాలని అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరూ కూడా ఒకే మాటగా వచ్చి మాకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. వెంటనే దాన్ని సానుకూలంగా ఏ రకంగా, ఎందుకంటే గతంలో ప్రభుత్వం వచ్చిన వెంటనే దీన్ని ఎట్టి పరిస్థితుల్లో చేయాలన్న ఒక ఆలోచనతో వెంటనే ప్రభుత్వం వచ్చిన వెంటనే మా యువ నాయకులు నారా లోకేష్ గారికి వెంటనే చెప్పడం జరిగింది. అయితే యువ నాయకులు గారు నాకు ఒక మంచి సలహా ఇచ్చారు. ఎందుకంటే ప్రభుత్వం చాలా నీడ్ ఉంది, స్కూలు వెంటనే కట్టాలంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ఒక 6 నెలలు గవర్నమెంట్ సెటిల్ అవ్వాలి, ఈ లోపల నువ్వు ఏదైనా చేస్తే ఒక రౌండ్ టేబుల్ ద్వారా మీరు దాన్ని సానుకూలంగా చేయండి. రౌండ్ టేబుల్ ఒక లీడ్ ఇవ్వడం జరిగింది. ఆ లీడ్ ప్రాధాన్యతతోనే ఈరోజు రౌండ్ టేబుల్ నేను అప్రోచ్ అయ్యి ఈ స్కూల్ని చాలా వేగవంతంగా సుమారు 4 నెలల్లో ఈ స్కూల్ వెంటనే కట్టడానికి కూడా మీ కార్యాచరణ చేసి ఈ స్కూల్ ఆపరేషన్స్కి ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ గ్రామస్తులందరూ కూడా ఏకతాటిగా అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఈ మంచి పనిని అందరూ కూడా స్వాగతిస్తూ ఈ పిల్లలందరూ కూడా ఒక మంచి స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఒక శాసనసభ్యుడిగా అలా ఒక మంత్రిగా అవకాశం ఇచ్చి ఇలాంటి ఒక మంచి పని నా ద్వారా చేయించినందుకు ముఖ్యంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరికీ కూడా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకొచ్చి ఈ స్థలాన్ని దానం చేసి, ఎందుకంటే వాళ్ళ కల్లాలు ఇవి, వాళ్ళు పండించి ఇక్కడ కల్లాల కింద వాడుకున్న స్థలాన్ని వాళ్ళు దానం చేయడం, మరి ఇక్కడ ఉన్నటువంటి యూత్ పెద్ద ఎత్తున వాళ్ళు కూడా దీన్ని సపోర్ట్ మాకు వచ్చి రిక్వెస్ట్ చేసి కంటిన్యూస్గా ఫాలోఅప్ చేసి, అలాగే ఒక రౌండ్ టేబుల్ అప్పచెప్పిన వెంటనే వాళ్ళు కూడా వెంటనే సానుకూలంగా వాళ్ళతో కోఆర్డినేట్ చేసి ఇక్కడ వెంటనే స్కూల్ కట్టించడానికి సహకారం చేయడం. మరి అలాగే రౌండ్ టేబుల్ VRT 77 ముఖ్యంగా వాళ్ళు కూడా మన ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూడా స్పెషల్ కేర్తో చాలా క్వాలిటీతో ఇప్పుడున్న స్కూల్ నిర్మాణానికి పూర్తి స్థాయిలో 8 క్లాస్ రూమ్స్, వీటికి కావాల్సినటువంటి బాత్రూమ్స్ కూడా కట్టించి, అంతేకాకుండా దీనికి కావాల్సినటువంటి ఎలక్ట్రికల్ ఇవి సదుపాయాలు కానీ లైట్స్, ఫ్యాన్స్, అంతేకాకుండా డిజిటల్ క్లాస్ రూమ్ కూడా వీళ్ళు ఇక్కడ వెంటనే శాంక్షన్ చేయడం జరిగింది. సో ఎవరైతే రౌండ్ టేబుల్ VRT 77 వాళ్ళందరూ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అలాగే ఈ స్కూల్కి రౌండ్ టేబుల్కి ద్వారా డొనేట్ చేసినటువంటి కేశవ్ కుమార్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి మంచి స్వభావంతో, మంచి సదు హృదయంతో ఇలాంటి విద్యాదానం చేసినటువంటి రౌండ్ టేబుల్కి డోనర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటాం. నమస్కారం.